హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, Ratnasri Hindu Seva Samaj మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్ మీకోసం అతి రహస్యవంతమైన శక్తివంతమైన మంత్రములు మీ ముందు ఉంచుతుంది. మీకు ఏది ఉపయోగయుక్తంగా ఉంటుందో, ఏది అవసరమో ముందుగా తెలుసుకొని తర్వాత దాని విషయం క్లుప్తంగా తెలుసుకున్న తర్వాతే సాధనలకు ఉపక్రమించాలి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే దైవంతోనూ శక్తులతోనూ చెలగాటం అన్నది పాముతో చెలగాటం లాంటిది. దానిని అర్థం చేసుకొని ముందుకు సాగుట చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయేది కామాఖ్య సాబరి మంత్రము. అస్సాం గౌహతిలో ఉండే కామాక్ష దేవత అంటే ఏమిటో ఇంతకు ముందు ప్రసంగం చెప్పి ఉన్నాం. ప్రదక్షిణ మంత్రములు ఆమె యొక్క విషయాలు కూడా చెప్పి ఉన్నాం. ఆమె తారాదేవి యొక్క మారు రూపంగా కూడా చెప్పి ఉన్నాం. దివ్యాత్మ స్వరూపులారా, ఆ ప్రసంగంలోని వింటే మీకు అవగాహన పెరుగుతుంది. ఆమె చాలా శక్తివంతమైన మహా మహోన్నతమైన ప్రభావం కలిగిన దేవత. ఆమె యొక్క శాబరి మంత్రము చెప్పడం అన్నది మన ఆవశ్యకతను అనుసరించి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు లేక శత్రు బాధలు విచ్ఛిన్నం చేసే మహత్తరమైన శక్తి శ్రీ కామాక్షాదేవి. ఈ శాబరి మంత్రము గృహస్థులకు ముఖ్యమై ఉంటుంది. మనకు గృహస్థ ధర్మంలో వస్తున్న ఆటంకములన్నీ తొలగించేందుకు ఏకైక మంత్రంగా పనిచేస్తుంది. ప్రతికూల పరిస్థితుల యందు ఈ మంత్రము జపించి ప్రయోగించి మనము అతి సునాయాసంగా ఎటువంటి ఉపద్రవం నుండైనా సరే బయటపడగలము. తంత్ర విద్య యొక్క ప్రధాన దేవత అయిన శ్రీ కామాక్ష దేవత అనుగ్రహం వలన సకలము పెంపొందించుకోగలం. కానీ శాబరి మంత్రములు ఆవశ్యకతను అనుసరించి ప్రయోగించాలి. లేని యెడల ఆ విషయం కూడా ఎత్తకూడదనేది మా యొక్క భావము. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు కూడా దిగ్బంధన ఆవశ్యకత కలిగిన విషయాలు తెలుసుకుని తర్వాత చేయుట చాలా మంచిది. కానీ మీకే ఉపద్రవం వచ్చి మీ మెడపై వేలాడుతున్నప్పుడు ఎటువంటి ఆలోచన లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందు ఉపశమనం పొందేందుకు ఈ మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు, ఉత్తర అభిముఖము శ్రేయోదాయకము, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన మరియు గ్రామ దేవత యొక్క దర్శనములు చేస్తూ ఈ ఆరాధన చేయడం వలన లేక ఈ మంత్ర జపము చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలరు. ఈ మంత్రము ప్రయోగించాలంటే ఆడవారైనా మగవారైనా ఇరవై సంవత్సరాలు దాటి ఉండాలి. అంతకంటే లోపు ఈ మంత్రములు ప్రయోగించరాదు. ఈ మంత్రములు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అవి గురువు ద్వారా మీరు తెలుసుకొని చేయటం మంచిది. కానీ అత్యావశ్యక పరిస్థితుల్లో ఎటువంటి విధానములు లేకుండానే ప్రత్యక్షంగానే చేసుకోగలరు. దివాత్మ స్వరూపులారా, ఇప్పుడు శ్రీ కామాక్ష సావర మంత్రము. మంత్రము ఓం క్లీం కామాక్ష చెడు దృష్టిని బద్దలు కొట్టండి, సకల బంధనాలు ఛేదించు, మా అడ్డంకులు ఛేదించు, శత్రు బుద్ధిని ఛేదించు. అవి ఛేదించకపోతే ఉమానాథ్ భైరవుని గౌరవం పోతుంది. మంత్రం మరోసారి, ఓం క్లీం కామాక్ష చెడు దృష్టిని బద్దలు కొట్టండి, సకల బంధనాలు ఛేదించు, మా అడ్డంకులు ఛేదించు, శత్రు బుద్ధిని ఛేదించు. అవి ఛేదించకపోతే ఉమానాథ్ భైరవుని గౌరవం పోతుంది. మంత్రం మరోసారి. ఓం క్లీం కామాక్ష చెడు దృష్టిని బద్దలు కొట్టండి, సకల బంధనాలు ఛేదించు, మా అడ్డంకులు ఛేదించు, శత్రు బుద్ధిని ఛేదించు. అవి ఛేదించకపోతే ఉమానాథ్ భైరవుని గౌరవం పోతుంది. దివ్యాత్మ స్వరూపులారా, సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. జాగ్రత్తగా పలికి దేవత యొక్క అనుగ్రహంతో మన యొక్క ఇబ్బందులన్నీ తొలగించుకోవాలి. సాబర్ మంత్రములంటే ఏమిటి, అవి ఎలా ఉంటాయి అన్నది ఇంతకు ముందు ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగాలు వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రము పదకొండు రోజులు, రోజుకి పదకొండు మాలలు చొప్పున జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహం పొందవచ్చు. సకల విధములైన భయముల నుండి బయటపడవచ్చు. కామాక్ష అంటేనే ఎటువంటి శక్తియో అందరికీ విదితమే. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది మన ఇబ్బందుల నుండి మనమే బయటపడి పది మందికి ఉపకారం చేయగల శక్తిని కూడా సంపాదించుకుంటారని ఆశిస్తూ, భారతీయ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు రావాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలు Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.